Hi, welcome back to Bhargavi Sekhar channel. ఈరోజు మన ఇంట్లోని సింపుల్గా క్రిస్పీగా banana chips ఎలా తయారు చేయాలో చూద్దాము. ముందుగా నాలుగు పచ్చి బనానాలు తీసుకోవాలి. ఇవి పీల్ చేసుకోవాలండి. పీల్ చేసుకునే ముందు oil అప్లై చేసుకోవాలి, చేతికి జిగురు అంటుకోకుండా. సో ఇది నార్మల్గా నేను హ్యాండ్ స్లైస్ చేసుకుంటున్నాను. కొన్ని చిన్న టిప్స్ చెప్తానండి, ఇవి బాగా యూస్ఫుల్గా ఉంటాయి. Two tablespoon salt, one tablespoon haldi and half glass water. ఇవి బాగా మిక్స్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇది one of the tip. So ఈలోపు oil వేసుకోవాలి కడాయిలో. ఇది నార్మల్గా నేను చాపర్ స్లైస్ తీసుకున్నానండి. ఇది నార్మల్గా సూపర్ మార్కెట్లో అవైలబుల్గా ఉంటుంది. ఇది కూడా ట్రై చేయొచ్చు. ఎప్పుడైనా కానీ బనానాని ఫ్లిప్ చేయకూడదు, ట్యాప్ చేయాలి. నేను haldi వాటర్ కలుపుకున్నాను కదా, అది వేసేసుకోవాలి. సో golden colour brown వచ్చేదాకా ఇవి ఫ్రై చేసుకోవాలి. ఇవి ఆల్మోస్ట్ డౌన్ అండ్ డన్ అండి. సో ఆ సౌండ్ వినిపిస్తుంది కదా, క్రిస్పీ సౌండ్. సో ఇది ఆల్మోస్ట్ అయిపోయినట్టే. సో ఎక్సెస్ oil పీల్చుకోవడానికి నేను టిష్యూ పేపర్లు యాడ్ చేసుకున్నాను. ఇది నేను హ్యాండ్ స్లైస్ ఇందాక ట్రై చేశాను కదా, సో అది కూడా ట్రై చేస్తున్నాను. రెండిట్లో ఏది బెటర్ అని చెప్పి, సో మీకు ఒక ఐడియా ఇవ్వడానికి దీంట్లో నేను red chilli powder idea add చేసుకుంటున్నాను, Salt అండ్ హాట్ రెండు ప్రిఫర్ చేయడానికి. అండ్ నేను హ్యాండ్ స్లైస్ చేసుకుంది కంపారిజన్ చేస్తే కనుక చాపర్ స్లైస్ చాలా బాగా కుదిరిందండి. ఇది కొంచెం మెత్తపడింది హ్యాండ్ తోటి కట్ చేసినవి. సో నా ఒపీనియన్ అయితే కనుక హ్యాండ్ చాపర్ స్లైస్ ప్రిఫర్ చేయండి. ఇది నార్మల్గా kids లంచ్ బాక్స్కి కానీ లేకపోతే ఈవినింగ్ స్నాక్స్ సైడ్ డిషెస్కి కూడా చాలా బాగుంటుంది. చాలా టేస్టీగా కుదిరింది. నార్మల్గా బయట చిప్స్ బనానా చిప్స్తో ప్రిఫర్ చేస్తే ఇంట్లో చాలా బాగా కుదిరిందండి, టేస్టీగా ఉన్నాయి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక కమెంట్స్లో అప్డేట్ చేయండి. Thank you.